మాతృదేవో భవ.
ఒకసారి మరొకసారి మంచిగా మనమంతా మనసులోనే మీ మీ అమ్మ ధ్యాస ఉంటే అమ్మ ముఖం, అమ్మ కాళ్ళు, మనం కాళ్ళు కడిగినట్లు ఆమెకు మొక్కినట్లుగా ఒక్కసారి ఫీల్ కండి మనసులో. ఎవరెవరి తల్లిదండ్రులు ఈ ప్రపంచంలో తల్లి లేని జీవే లేదు. ఒక్కొక్క జీవికి తండ్రి లేకున్నా ఉన్నది, కానీ తల్లి లేని జీవి ఈ ప్రపంచంలో లేదు. కాబట్టి మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
ఒక్కసారి మీరిద్దరు మళ్ళీ మీకు అనుకూలంగా నాన్న కాళ్ళ దగ్గరికి వచ్చి, వీలుంటే ఇప్పుడు చాలా బ్రహ్మాండంగానే ఉన్నారు, అవకాశం ఉంటే చేయండి అట్లా, లేదంటే కొద్దిగా మీ మీ కంఫర్టబుల్. మీరందరూ మళ్ళీ నిశ్శబ్దంగానే నాన్న గురించి కూడా, అమ్మ ఒక నిజమైతే నాన్న ఒక నమ్మకం. అందరూ అంటారు ప్రపంచంలో తల్లిని మించిన దైవం లేదని అంటారు, కానీ అసలు నాన్న కష్టం మనకు ఈ మధ్యనే వచ్చింది, నాన్న ఎందుకో వెనుకబడ్డాడు అన్నట్లుగా. కాకపోతే నాన్న చేసే యొక్క సేవలు, ఆయనకు చేసేటువంటి త్యాగము అది వర్ణించని తరము. కాబట్టి ప్రతి ఒక్కరికి తండ్రి ఉన్నాడు. ఆ తండ్రి ఎవరంటే ఆ తల్లి చెప్తేనే ఆ తండ్రి అని మనకు తెలుసు. కాబట్టి ఆది గురువు అని తల్లిని మొక్కారు. ఇప్పుడు అదేవిధంగా మన తండ్రిని, మన తల్లిదండ్రుల యొక్క కాళ్ళు మరొకసారి జ్ఞాపకం తెచ్చి మన తండ్రి యొక్క ముఖాన్ని, ఆయన కాళ్ళని మనం పూజించేటట్లుగా ప్రయత్నం చేయండి. అందరూ కాళ్ళు కడుగుతున్నట్లుగా, మనమంతా కాళ్ళు మొక్కుతున్నట్లుగా ఫీల్ కండి. మీరు మీ కంఫర్టబుల్గా కూర్చోండి అమ్మా. Right, start. కాళ్ళు పట్టుకోండి.
తండ్రి గొప్పతనము తెలుసుకో, ఓ కన్నా కొడుకా, బ్రతుకు నావ చుక్కాని తెలుసుకో. తండ్రి గొప్పతనము తెలుసుకో, ఓ కన్నా కొడుకా, బ్రతుకు నావ చుక్కాని తెలుసుకో. జన్మకు మూలము తెలుసుకో, ఓ కన్నా కొడుకా, నీవు బయటపడ్డ రోజు జన్మకు మూలము తెలుసుకో. ఓ కన్నా కొడుక, నీవు బయటపడ్డ రోజు తలచుకో. ఊపిరి ఊదే నాన్న నెలలు మోసెను అమ్మా.
ఊపిరి ఊదే నాన్న నెలలు మోసెను అమ్మా.
ఊడిగము చేసి ఉపవాసమున్నడుర నాన్న.
ఊడిగము చేసి ఉపవాసమున్నడుర నాన్న.
కడుపుల పడగానే కంటి రెప్పలా కాచి.
కడుపుల పడగానే కంటి రెప్పలా కాచి.
నిదురలు కదిలిన తన నిద్దురనే బలి చేసి.
నిదురలు కదిలిన తన నిద్దురనే బలి చేసి.
ఉత్తగా ఊడి పడలేదు. ఓ కన్నా కొడుక, పురిటి బాధ నువ్వు పడలేదు.
ఉట్టిగా ఊడి పడలేదు. ఓ కన్నా కొడుక, పురిటి బాధ
నువ్వు పడలేదు.
ఓ కన్నా కొడుక.
మొండి పనులతో నీవు మూర్ఖునిగా మారకురా.
మొండి పనులతో నీవు మూర్ఖునిగా మారకురా.
నిండైన ఆశలతో నిన్ను కన్నడుర నాన్న.
నిండైన ఆశలతో నిన్ను కన్నడుర నాన్న.
కాయ కష్టాలు చేసి నిన్ను పెద్ద చేసెనురా.
కాయ కష్టాలు చేసి నిన్ను పెద్ద చేసెనురా.
నాన్నను బాధించి ఆకలితో చంపకురా.
నాన్నను బాధించి ఆకలితో చంపకురా.
పొద్దు పెగు తెగి పడ్డవురా. ఓ కన్నా కొడుకా, నీ నెత్తురు నాన్నది కదరా.
పొద్దు తెగు పడ్డవురా.
ఓ కన్నా కొడుక,
నీ
నెత్తురు నాన్నది కదరా.
పెళ్ళాము మొన్నటిది, పిల్లలు నిన్నటి వారు.
పెళ్ళాము మొన్నటిది, పిల్లలు నిన్నటి వారు.
సంసార సాగరం దాటించె నావ నాన్నేరా.
సంసార సాగరం దాటించె నావ నాన్నేరా.
దేవుడెక్కడ లేడు, కన్న తండ్రిలున్నాడు.
దేవుడెక్కడ లేడు, కన్న తండ్రిలున్నాడు.
తండ్రి కాళ్ళకు మొక్క పైన దేవుడే దిక్కు.
తండ్రి కాళ్ళకు మొక్క పైన దేవుడే దిక్కు.
నాన్న లోటు ఎవరు తీర్చరు. ఓ కన్నా కొడుక, నాన్న దీవెన నిన్ను నడుపును.
నాన్న లోటు ఎవరు తీర్చరు. ఓ కన్నా కొడుక,
నాన్న
దీవెన నిన్ను నడుపును. ఓ కన్నా కొడుక,
ఓ కన్నా కొడుక.